Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేను కూడా సూపర్గా ఉన్నాను. వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా చేసుకున్నాను ఏంటో పూజా విధానం, అలాగే నేను ఏ ఐటమ్స్ వండానేంటో షార్ట్ అండ్ స్వీట్గా మీకు చూపిస్తున్నాను. నేను ఆ రోజు మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ లెక్చానండి. బయట చీకటిగా ఉంది అప్పటికే. నేను ఇంకా చిన్న చిన్న క్లిప్సే తీసానండి, ఎక్కువగా తీయలేదు. నేనైతే ఆ ముందు రోజే గోరింటాకు అది పెట్టేసుకున్నాను. స్నానం అది చేసుకుని నైటే నేను పప్పు అవి నానబెట్టేసుకున్నానండి. గారెలకి, శనగలు ఇవ్వడానికి, అలాగే చలివిడికి చలివిడికి అన్నీ నేను నానబెట్టుకున్నాను. స్టవ్ మీద నేను చక్కెర పొంగల్కి కట్టి పొంగల్కి పెసరపప్పు వేయించుకున్నాను. పక్కన పులిహోరకి అన్నం కూడా పెట్టేసుకున్నాను. నేను నైటే అన్నీ క్లీన్ చేసుకున్నానండి. బొట్లు అవి పెట్టుకున్నాను. ఇప్పుడు బయట కూడా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఫస్ట్ పసుపు రాసి బియ్యపిండితో ఒక ముగ్గు అనేది పెట్టేసుకున్నాక నేను చాక్ పీస్తో ముగ్గులు వేసేసుకున్నాను తులసికోట ముందు. ఇంకా అలా వేసుకొని ప పసు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకొని నేను పూజ అనేది స్టార్ట్ చేశానండి. నైవేద్యాలన్నీ చేసి పూజ స్టార్ట్ చేసేసరికి నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. నేను కొంచెం అనేది వీడియో అనేది పెడుతున్నాను. ఇప్పుడు అవి అరేంజ్ చేసుకోవాలి. మొత్తం అన్ని నేను తెచ్చుకొని అన్నీ పెట్టేసుకున్నాను. నాకు పూజ అది అయిపోయింది. ఇంకా అవన్నీ డెకరేషన్ చేయడానికి అవి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదు, టైం సరిపోలేదు. ఐటమ్స్ అన్నీ చేసుకొని పెట్టుకునేలోగా అన్నీ అయిపోయాయి. నాకు టైం అస్సలు కుదరలేదు, వీడియో తీయడానికి అవ్వలేదు. పూజ అంతా అయిపోయాక సాంబ్రాణి వేస్తూ మీకు చూపిస్తున్నాను. నేను ఒక తొమ్మిది మందికి తాంబూలం అనేది ఇస్తున్నానండి. నేను చేసినవి ఏంటంటే తొమ్మిది రకాలు చేస్తాను, తొమ్మిది పదకొండు రకాలు నేను ఎప్పుడు చేస్తాను. అలాగే నాకు తోచిన పిండి వంటలు కూడా చేసుకొని ఆ అమ్మవారి దగ్గర నైవేద్యం అనేది పెట్టుకున్నాను. నేను చేసిన నైవేద్యాల్లో కట్టు పొంగలి, చక్కెర పొంగలి, పరవాన్నం, దద్దోజనం, పులిహోర అది కంపల్సరీ రైస్ ఐటెంలో ఉంటుందండి. తర్వాత గారెలు, తీపి గారెలు, పెరుగావడ, అల్లం గారి, నా పూర్ణం బూరెలు, అవే కాకుండా శనగలు, వడపప్పు, పానకం, సలివిడి కూడా చేసి పెట్టానండి అమ్మవారికి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫస్ట్ మా అత్తయ్య గారికి మా మమ్మీకి ఇచ్చేసిన తర్వాత అమ్మవార్లు అది తాంబూలం తీసుకోవడానికి ముత్తైదువులను అయితే పిలవడానికి వెళ్ళి వాళ్ళకు కూడా ఇంకా లైన్గా ఇచ్చేసాను. నాకు వీడియో అనేది కంప్లీట్గా తీయడానికి అయితే అస్సలు టైం సరిపోలేదు. ఇంకా అందుకే ఈ షార్ట్ అండ్ స్వీట్గా నేను చిన్న వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. తాంబూలం తీసుకున్న ముత్తైదుకి మనం ఎప్పుడైతే వస్తారో వాళ్ళకి కాలికి పసుపు అనేది ఖచ్చితంగా రాయాలండి. పసుపు రాసి పారాని పెడతాను. నాకు అది ఫస్ట్ నుంచి నేను అలాగే చేస్తాను. అలాగే ఇప్పుడు మా అత్తయ్య గారికి కాలికి పసుపు అనేది రాస్తున్నాను. తర్వాత మా మమ్మీకి కూడా రాసేసి ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసుకొని అప్పుడు తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనం పసుపు నీట్గా రాసేసాక మనకి ఎక్కడ పడితే అక్కడ మచ్చలు ఉన్నట్టు రాయకూడదండి. బొల్లులు అంటారు వాటిని, అవి ఉన్నట్టు రాయకూడదు. చాలా నీట్గా రాసి పారాని అనేది నేను ఎప్పుడు పెడతాను మనకి, ఎందుకంటే ఇంకా మనకు వచ్చింది ఆ సాక్షాత్తు అమ్మవారితో సమానం.
కాబట్టి అమ్మవారికి మనం ఎలా అలంకరించాలనుకుంటామో
అలాగా ముత్తైదువుల్ని మనం అలాగా కాళ్ళకి పసుపు పారాని అవన్నీ పెట్టి అప్పుడు తాంబూలం అనేది ఇస్తాము. ఇప్పుడు అదే మీకు అదే చూపిస్తున్నాను.
పారాణి అది రాస్తాను. రాసేసాక బొట్టు పెట్టి గంధం రాసి ఇప్పుడు మనము తాంబూలం అనేది ఇస్తామండి. ఇచ్చినప్పుడు ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకంటినమ్మ వాయనం అని ఆవిడ అనాలి అమ్మవారైతే. ఇప్పుడు వచ్చి వచ్చింది ఎవరు అంటే సాక్షాత్తు అమ్మవారని ఆవిడ చెప్తారు. అలాగా ఆ అమ్మవారి ముత్తైదువుకి మనకు తాంబూలం ఇచ్చి ఆవిడ ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. ఇలా మా మమ్మీకి మా అత్తగారికి ఇచ్చేసాక నేను ఇంక మా అపార్ట్మెంట్లో ఉన్న ముత్తైదులందరినీ పిలుచుకొని వాళ్ళందరికీ లైన్గా ఇచ్చేసానండి. నాకు ఇలా నా ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం ఇలా కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా అయింది. కానీ వీడియో అనేది ఫుల్గా తీయడానికి అయితే నాకు టైం అస్సలు కుదరలేదు. అందుకే అందుకోసమని నేను ఇంకా ఏమీ చేయలేదు. వీడియో అనేది నాకు ఎప్పుడైతే కొంచెం తీయగలనో అప్పుడే వీడియో అనేది నేను కొంచెం చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. Thank you thank you for watching.